Kaleshwaram అనేటువంటి ఆ స్ట్రక్చర్ మొత్తం వల్ల 2018 19లో పూర్తయింది.
19 19
ఇప్పుడు 5 కదా, 5-6 సంవత్సరాలు. ఈ 6 సంవత్సరాల కాలంలో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, కాళేశ్వరం అనేటువంటి ఓ బహుళ పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ స్ట్రక్చర్ వల్ల ఈ ప్రాంతం తెలంగాణ ప్రాంతం ఓ రోజు బతుకుదెరువు కోసం లక్షలాది మంది వలసమైన ప్రాంతం దేశానికి అన్నం పెట్టే స్థాయికి పోయింది. వరి ఉత్పత్తిలో పంజాబ్ను తలదని నెంబర్ 1 ప్లేస్కి పోయింది. ఈ 6 సంవత్సరాలు సంవత్సరాలు 2 పంటలు వేసుకున్నాం. పండిన పంట విలువ ఎంత తెలుసా అండి? దాదాపు 4 లక్షల కోట్లు. ప్రజల సొమ్ముతో కట్టిన కాళేశ్వరం ఉంది. అక్కడ ఒక బ్యారేజ్ లో 2 పిల్లర్లు ఉన్నాయి, మిగతా 2 బ్యారేజ్ మధ్యలో ఉన్నాయి. సరే అన్నీ ఉంటే ఇప్పుడు ఇల్లు కట్టుకుంటాం, పిల్లర్లకు గోడకు క్రాక్స్ వస్తాయి, పేషెంట్ చేసుకోమా, రిపేర్ చేసుకోవాలి ఇల్లు ఇంటి ఓనరు. కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అంటే కాళేశ్వరం మా బాజాబ్తా నడుస్తుండే, మేడిగడ్డ పిల్లర్లు కూడా రిపేర్ అయిపోతుండే. సరే మన దరిద్రానికి గుబ్బు మేస్త్రి వచ్చాడు, ఆ మేస్త్రికి పనిచేయడానికి రాదు కాబట్టి ఇది నడుస్తుంది అనుకోండి. అయితే 4 లక్షల కోట్ల రూపాయల పంట పండింది. ఆ 4 లక్షల కోట్ల రూపాయల డబ్బు సొమ్ము ఎవరి దగ్గరికి పోయింది? ఈ తెలంగాణ సమాజంలో ప్రజల దగ్గరికి పోయింది.
ప్రజలకే. అవును.
ప్రాజెక్ట్ కాస్ట్ ఎలివేటెడ్ అంటే ప్రాజెక్టులో ఎవరు తిన్నారా ఏందనేది ఏమీ లేదాడ. పార్లమెంట్ చెప్పింది, ఘోష్ కమిషన్లో లేదు, ఎక్కడ లేదు, ఏది లేదు. సరే ఏది ఉన్నది అనుకుందాం, లేదనుకో, సరే లేదనుకుందాం, కవిత గారు అంటే అవినీతి మరకలు అనుకుందాం, బురద అనుకుందాం, ఏదన్నా అసలు ప్రాజెక్ట్ మీద పెట్టే ఖర్చు మొత్తం మళ్ళీ ప్రజల పైసలు ప్రజలకు వచ్చేసాయి కదా. 3 లక్షల కోట్ల లాభంలో ఉందండి కాళేశ్వరం వల్ల తెలంగాణ.